ప్రస్తుత రాజకీయాలలో రాజకీయ నాయకులు ఒక అంశాన్ని తమకు ఎలా అనుకూలంగా మార్చుకోవాలనో, తమ ప్రత్యర్థులకు ఏ విధంగా దానిని అంటగట్టడమో ఇవన్నీ చూస్తూ ఉంటాం. సరే, బయట మాట్లాడే విషయాలకు, వాళ్ళ పార్టీకి సంబంధించిన వేదికల మీద మాట్లాడే విషయాలకు కొన్ని అటు ఇటుగున్నా, కొన్ని అబద్ధాలైనా పెద్దగా దాని గురించి ఎవరు లెక్కలేక తీసుకోరు. ఎందుకంటే ప్రస్తుతం రాజకీయాలు ఆ విధంగా కొనసాగుతున్నాయి కాబట్టి. కానీ చట్టసభలకు వేదికలైనటువంటి శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ మాట్లాడే మాటలకు విలువ లేకపోతే, చెప్పేటువంటివి నిజాలు కాకపోతే దేనికి అసలు ఈ చట్టసభలు ఎందుకు? ఒక రకంగా చెప్పాలంటే ఈ రాజకీయాలు ఎందుకు, ఈ రాజకీయ నాయకులు ఎందుకు? అది కూడా ఒక సభ్యుడిగా ఉండి కాదు, ఒక సభ్యుడు అడిగినటువంటి ప్రశ్నకు మంత్రే అడ్డదిడ్డంగా సమాధానం చెప్పడమే కాకుండా పచ్చి అబద్ధాలు ఆడితే ఎందుకు ఈ వ్యవస్థలు, ఈ చట్టసభలు ఏం చేయడానికి అనేది ఒక్కొక్కసారి మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ సంబంధించి శాసన మండలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలు విశాఖ ఉక్కు గురించి ప్రస్తావన తెచ్చినప్పుడు దానికి సమాధానంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ గారు దానికి సమాధానం చెప్తూ, విశాఖ ఉక్కును కాపాడింది మేమే, మా పార్టీకి అంత చరిత్ర ఉంది, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అప్పుడు ప్రధానమంత్రి వాజ్పేయి గారితో మా తండ్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి ప్రైవేటీకరణ ఆపారు అనేటువంటి మాట అనడమే కాకుండా, ఈ మధ్య మేము అధికారంలోకి వచ్చిన తర్వాత విశాఖపట్నం జిల్లాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతోనూ మా ఎంపీతోనూ మాట్లాడాను, అదేవిధంగా కేంద్రంతో కూడా చాలాసార్లు మాట్లాడాను, ప్రైవేటీకరణ కాకుండా ఆపగలిగాము. అంతటితోనే కాదు, పదకొండు వేల కోట్ల రూపాయలు విశాఖ ఉక్కుకు తెచ్చాము అనే విధంగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ చూసినప్పుడు ఎట్లా అనిపించింది అంటే, సరే వాళ్ళని అభిమానించే వాళ్ళు, వాళ్ళకు అనుకూలంగా ఉన్నటువంటి మీడియా వీటన్నింటిని సమర్థించిన ఎక్కడన్నా నిజముందే? ఎవరైనా సరే కూటమికి సంబంధించిన వాళ్ళు కానీ, లోకేష్ మాటలు నిజమని నమ్మేటువంటి వాళ్ళు కానీ, లేదు లోకేష్ను సమర్థించే వాళ్ళు కానీ ఖచ్చితంగా కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పి తీరాలి. మొట్టమొదటిసారిగా లోకేష్ చెప్తున్నట్టు ప్రైవేటీకరణ ఆగిందా? ఇది నిజమా? ఒకవేళ ఇది నిజమైతే ఈ ఎన్డీఏ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాబినెట్ తీర్మానం చేయడం జరిగింది. ఆ క్యాబినెట్ తీర్మానంలో భాగంగా విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేయాలనేటువంటిది ముఖ్య అంశం. ఆ తీర్మానాన్ని ఎక్కడన్నా వెనక్కి తీసుకున్నారా?
దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. రెండవది, ఈ మధ్య కాలంలో ఆ విశాఖ ఉక్కు స్టీలుకు అనుబంధంగా ఉన్నటువంటి ము నలభై నాలుగు అంశాలకు సంబంధించి టెండర్లు పిలిచి ప్రైవేటీకరణకు సిద్ధం చేసిండ్రు. అది నిజమా కాదా? అందులో ముఖ్యమైనటువంటిది రెండు వందల ఇరవై మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి పవర్ ప్లాంట్ కూడా టెండర్లు పిలిచడం జరిగింది. ఇది నిజమా కాదా? అంటే హోల్సేల్గా కాకుండా ముక్కలు ముక్కలుగా చేసి రిటైల్గా అమ్మడానికి టెండర్లు ఒక పక్క జరుగుతూ ఉంటే ఎక్కడ ప్రైవేటీకరణ కాకుండా ఆగుతుంది? ఇది వాస్తవమా? లేదు రాజకీయంగా మనం ఎన్నైనా మాట్లాడగా కాబ మాట్లాడచ్చు కాబట్టి రాజకీయ నాయకులను లేదు మనలాంటి వ్యక్తులను పక్కన పెడతాం. మీకు గిన ధైర్యం ఉంటే విశాఖ ఉక్కు దగ్గర పోయి అక్కడ కార్మికులతో కూర్చొని మేము ప్రైవేటీకరణ ఆపినాము అని కూటమిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ ఒక్క నాయకుడైనా, సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారైనా, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయినా, లేదు ఇప్పుడు మాట్లాడుతున్నటువంటి లోకేష్ గారైనా, ఎవరైనా సరే పోయి కార్మికుల దగ్గర కూర్చొని మేము విశాఖ స్టీలును ప్రైవేటీకరణ కాకుండా ఆపామని చెప్పి వెనక్కి తిరిగి వచ్చే ధైర్యం మీకుందే? ఆ పని చేసి చూడండి ఒకసారి. ఎందుకండి ఎంత అబద్ధాలు ఆడుతారు? కేంద్రం పదకొండు వేల కోట్లు ఇచ్చింది, కాదనట్లేదు. ఎందుకు ఇచ్చింది? అసలు విశాఖ స్టీలు ఆ సంపద ఎంత? దాదాపు రెండు లక్షల కోట్ల పైన దాని ఆస్తి విలువ. అలాంటి దానికి ఇరవై వేల కోట్ల అప్పులు ఉన్నాయి. కేంద్రం ఎంత ఇచ్చింది? పదకొండు వేల కోట్లు ఇచ్చింది. అది కేవలం ఆ అప్పులు సరిపెట్టుకోవడానికి కూడా సరిపోదు. ఇంకా తొమ్మిది వేల కోట్లు ఇంకా లోటు ఉన్నట్టే అప్పులకు సంబంధించి. మీరు ఏం విశాఖ దాన్ని ఉద్ధరిద్దామని ఆ పదకొండు వేల కోట్లు తెచ్చినామని ఎంతో గొప్పగా చెప్పుకుంటున్నారు. అసలు పదకొండు వేల కోట్లు ఐదు వేల కోట్లు ఇవ్వడం కాదు, దానికి ఉన్నటువంటి సమస్యలు ఏంది? దానికి సొంతంగా ఇనుప ఖనిజానికి సంబంధించిన గనులు లేవు. ఆ ఏర్పాటు ఏదైనా కేంద్రం చేయగలగాలి. కేంద్రం చేత చేపించే విధంగా మీరు కూడా డబుల్ ఇంజిన్ సర్కారు అని చెప్తున్నారు కాబట్టి ఆ విధమైన ఒత్తిడి తీసుకురావాలి ఒకటోది. రెండోది, అదేవిధంగా బొగ్గుకు సంబంధించిన సమస్య ఉంది, ఆ సమస్యను కూడా తీర్చాలి. తర్వాత ట్రాన్స్పోర్ట్కు సంబంధించి సమస్య ఉంది, ఆ సమస్యను తీర్చాలి. ఇలా అనేక సమస్యలు దానికి ముఖ్యంగా అది ముందుకు సాగాలంటే కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ చేయాల్సినటువంటి చేయ చేయ చేయకుండా ఏదో తూతూ మంత్రంగా మేము పదకొండు వేల కోట్లు ఇచ్చినాం, రెండు వేల కోట్లు ఇచ్చినాం అంటే ఏం ఉపయోగము? ఇంకా లోకేష్ గారు ఏం మాట్లాడుతున్నారంటే, ఈ అంశం మీద నేనే కేంద్రంతో మాట్లాడడం కాదు, మా తండ్రి గారు కూడా చాలాసార్లు మాట్లాడమే కాకుండా ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో రాత్రి పన్నెండు గంటలకు మాట్లాడిండు, దానికి సంబంధించిన విజువల్స్ నా దగ్గర ఉండే మీకు అందరికి పంపించమంటావా అంటున్నాడు.
పంపించు ఒకసారి, ఏం మాట్లాడింది తెలుస్తుంది. ఏముందండి ఇదంతా ఒక ఎత్తు కదా. ఈ కూటమిలో వాళ్ళకు మళ్ళీ ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ ఇప్పుడు ఈ టర్ములో రెండు వేల ఇరవై నాలుగులో గెలిచిన తర్వాత ప్రధానమంత్రి మన రాష్ట్రానికి దాదాపు మూడు సార్లు నాలుగు సార్లు వచ్చిండు. ఏ ఒక్కసారైనా, ముఖ్యంగా విశాఖపట్నానికి వచ్చినటువంటి సందర్భంలో రెండు సార్లు వచ్చిండు. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగిందని ప్రధానమంత్రి ఎక్కడైనా చెప్పగలిగిందా? పోనీ మీరు ఇంతగా చెప్తున్నటువంటి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఎక్కడైనా చెప్పిండ్రా? లేదు, మన రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు కానీ, ఇంకొక ఆయన ఆయన గుంటూరు ఆయన కానీ, వీళ్ళిద్దరు ఇప్పుడు చెప్పగలుగుతారా? వాళ్ళు అదే పార్టీ కదా. కేంద్ర మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగిపోయింది అని చెప్పమను ధైర్యం ఉంటే, పోనీ ఏ కేంద్ర మంత్రి చేత అయినా చెప్పించండి. అది ఇది చెప్పించరు. ప్రధానమంత్రి పోని కనీసము ప్రధాన మంత్రి పాల్గొన్నటువంటి సభల్లో మీరైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు కాదు, ఇంకా భవిష్యత్తులో ఎప్పుడైనా జరిగిన ఆంధ్రప్రదేశ్లో ప్రధానమంత్రి పాల్గొన్నటువంటి సమావేశంలో కూటమికి సంబంధించిన ఏ వ్యక్తి అయినా, అది చంద్రబాబు నాయుడు అయినా, లేదా పవన్ కళ్యాణ్ అయినా, లోకేష్ అయినా, ఇంకొకరైనా ఇంకొకరైనా ఆంధ్రప్రదేశ్ విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ ఆగిపోయింది, దీనికి మేము ప్రధానమంత్రికి కృతజ్ఞతలు చెప్తున్నామని మీరు సభలో అనగలుగుతారా? ఎందుకండి ఇంత అబద్ధాలు? నోరు తెరిచే అబద్ధాలు, నోరు తెరిచే అబద్ధాలు. రాజకీయంగా మీ ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడుకోండి. అసలు విశాఖ ఉక్కు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, దాని వెనుకనున్న త్యాగం ఏంది, దాని మీ వెనుకలున్న సెంటిమెంట్ ఏంది, ఇవన్నీ తెలిసినా కూడా మళ్ళా డబుల్ ఇంజిన్ సర్కారు, త్రిబుల్ ఇంజిన్ సర్కారు ఎవడికి కావాలండి డబుల్ ఇంజిన్ సర్కారు? రాష్ట్ర ప్రయోజనాలను కాపాడలేనటువంటి ఒక సర్కార్, అది సింగిల్ సర్కార్ అయినా, డబుల్ ఇంజిన్ అయినా, త్రిబుల్ ఇంజిన్ అయినా ఎవడికి అవసరం ఉంది? మీ గుండెల మీద చేయి చేసుకొని చెప్పండి, వీటన్నిటి సమాధానం చెప్పండి. విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ జరగలేదని ఈ దేశంలో ఉండే ఏ కేంద్ర మంత్రితోనైనా మీరు చెప్పగలించగలుగుతారా? రెండోది, ప్రధానమంత్రి చేత చెప్పించగలుగుతారా? లేదు, ప్రధానమంత్రి ఆంధ్రప్రదేశ్ పర్యటనలోకి వచ్చినప్పుడు మీరు ఎవరన్నా ఆయన దగ్గర ఆ మాట అనగలుగుతారా? లేదు, విశాఖ స్టీల్ ఉక్కు కార్మికుల దగ్గరికి పోయి ప్రైవేటీకరణ ఆగిందని చెప్పి మీరు తిరిగి వెనక్కి రాగలుగుతారా? వీటికి కరెక్ట్గా సమాధానాలు చెప్పి ఆ తర్వాత ప్రైవేటీకరణ ఆగిందో లేదో మాట్లాడదాం. ఎందుకు నోరు తెరిచే అబద్ధాలు? ఏమి రాజకీయాలు ఇవి? మరి లోకేష్ బాబు అయితే ఇంకా చెప్పడానికి కూడా సాధ్యం కాదు, అన్నీ అబద్ధాలే, ఒక్కటి కూడా నిజం ఉండదు. ఇప్పటి వరకు రాజకీయ నాయకులు బయట అబద్ధాలు ఆడితే కనీసం చట్టసభల్లో ఒక విలువ ఉంటుంది, ప్రతిదీ రికార్డెడ్. అది ఒక మంత్రిగా ఉన్న మాటలు ఆషామాషి మాటలు కాదు, అవి రికార్డులోకి తీసుకోవాల్సి, రికార్డులో ఉంటాయి కూడా ఆ మాటలన్నీ కూడా రేపొద్దున్నే.
ఏం మాటలు ఇవి? ఎవరిని మోసం చేద్దామని? రాజకీయాల్లో మీ ఇష్టం వచ్చినట్టు మీరు ఆడుతున్నారు అబద్ధాలు. సరే, ఇంకా అటువైపు కూటమిలో భాగంగా ఇంకా చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే మాట్లాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన రాజకీయంగా లేదు ఇంకొక రకంగా ఇంకొక చివరి స్టేజ్లో ఉండడు. సరే, ఆయన ఆడేటి అన్ని అబద్ధాలే, ఆయన గురించి పెద్దగా లెక్కలేక అవసరం లేదు. లేదు పవన్ కళ్యాణ్ అంటే పవన్ కళ్యాణ్ కొంతవరకు కొన్ని విషయాలకు ఆయన తెలుసు కాబట్టి ఆత్మసాక్షిగానో లేదు ఇంకొకటి ఇంకొకటి వాటి గురించి అసలు ప్రస్తావన లేకుండా తప్పించుకునేటువంటి మార్గాన్ని ఎంచుకున్నాడు చాలా అంశాల పట్ల. మొత్తానికైతే ఒక లోకేష్ బాబు అనేటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో సంబంధించిన అన్ని విషయాలు జోక్యం చేసుకుంటూ నెత్తినేసుకుంటూ దేనికి కరెక్ట్ అయినటువంటి సమాధానం చెప్పకుండా నోరు తెరిచి అబద్ధాలు మాట్లాడుతూ ప్రజలను నిట్ట నిలువున మోసం చేస్తుంటే అసలు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా ఒకసారి ఏమైందో అర్థం కూడా కాదు. ఎన్ని అబద్ధాలండి, అసలు భరించగలుగుతారా అని ఈ అబద్ధాలు? ఇందుకేనా అధికారం, ఇందుకేనా అధికారం కావాలి అధికారం కావాలని కొట్లాడింది? ప్రజలు బాగా గమనించాలి.